షుగర్ వ్యాధిగ్రస్తులు రోజు రోజుకి పెరిగిపోవటంతో అందరికీ ఈ రోజుల్లో కామన్ అయిపోయి చాలా అశ్రద్ధ చేస్తున్నారు. షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉండకపోతే గుండెకు సంబంధించిన రక్తనాళాలు దెబ్బతిని గుండె సమస్యలు, కంటికి సంబంధించిన రక్తనాళాలు దెబ్బతిని గ్లూకోమా, క్యాటరాక్ట్ వంటి రెటినోపతి సమస్యలు, కిడ్నీలు దెబ్బతిని కిడ్నీ వైఫల్యాలు, నరాలు దెబ్బతిని న్యూరోపతిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. షుగర్ వ్యాధి అనేది టైప్ 1 డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ అని రెండు రకాలుగా ఉంటుంది. టైప్ 1 డయాబెటీస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వల్ల, జెనెటిక్ మార్పుల వల్ల వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ అనేది మనం తింటున్న ఆహారము, మానసిక ఒత్తిడి, జీవన శైలిలో మార్పుల వల్లనే వస్తుంది. కొంతమందికి వంశపారపర్య కారణాల వల్ల వస్తుంది. షుగర్ వ్యాధి వచ్చిందంటే ఖచ్చితంగా 2-3 నెలలకోసారి రక్త పరీక్షలు చేయిస్తూ క్రమం తప్పకుండా మందులు వాడుతూ మన జీవన శైలిలో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకోవాలి. ఈ షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచడానికి ఆకుకూరలల్లా మెంతికూర కూడా చాలా సహాయం చేస్తుంది. చాలా మంది వంటల్లో కొత్తిమీర వాడినంత మెంతి ఆకును వాడరు. దీనిని కూడా మనం టమాటా కూరతో గాని పప్పుతో గాని వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మెంతికూర షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచడమే కాకుండా అధిక బరువుతో బాధపడుతున్న వారికి మెంతికూర చాలా సహాయం చేస్తుంది. ఈ మెంతికూర ఆకులని కూడా మనం కషాయం చేసుకుని తాగవచ్చు. రాబోయే వీడియోలో మెంతులు వాడే విధానాన్ని అలాగే మరిన్ని ప్రయోజనాలు తెలియజేస్తాను. మన పేజీని ఫాలో చేయండి. షుగర్ వ్యాధిగ్రస్తులకి మెంతికూర చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.